అధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా రైతు సోదరులకి, పాత్రికేయ మిత్రులకి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. కోకోవా ధరల మీద ఒకసారి రైతులతో ఇంటరాక్ట్ అయ్యి కోకోవా పండించినటువంటి రైతుకి నష్టం లేకుండా ఇంకా ఏ నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని ఆలోచనతోనే ఈరోజు ఈ ఇంటరాక్షన్ పెట్టిన విషయం మీ అందరికీ తెలియచేస్తున్నాను. నాకు తెలిసి 25-30 సంవత్సరాల నుంచి కోకోవా పండిస్తున్నారు. మీరు పండించడం, కంపెనీ వాళ్ళు కొనుక్కొని వెళ్ళడం తప్ప ప్రభుత్వం ఇంటర్ఫీరెన్స్ నాకు తెలిసి ఎప్పుడు కూడా లేదు. ఫస్ట్ టైం ఈ సంవత్సరమే ఈ సమస్య వచ్చింది. నేను చాలా సందర్భాల్లో చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, మనం కాలానుగుణంగా మార్పు చెందవలసినటువంటి అవసరం ఉంది. ఏదో పూర్వం నుంచి ఇదే విధానం జరుగుతుంది, ఇదే విధానంతో ముందుకెళ్తే మనకి ఫలితాలు వస్తాయంటే జరగవు. ఇప్పుడు మనకి కాలం మారింది కాబట్టి, టెక్నాలజీ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ క్వాలిటీ అనేది ప్రథమ అంశంగా ప్రతి ఒక్కరూ తీసుకుంటున్నారు. క్వాలిటీ బాగుంటే ఎవరికి మనం బతిమలాడవలసిన అవసరం లేదు. క్వాలిటీ బాగుంటే ధరలు ఆటోమేటిక్గా వస్తాయి. అది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. అయితే మనకు వచ్చిన ప్రాబ్లం ఏమిటంటే, ఇన్ని సంవత్సరాలు కూడా ఎక్కడ క్వాలిటీ మీద కానీ, పండించిన తర్వాత మనకి ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఆ క్వాలిటీ రావడానికి అనేది ఇటు రైతుల్లో లేదు, అటు కొన్నటువంటి కంపెనీల్లో కూడా ఆ ఆలోచన ఇంతవరకు రాకపోవడం వల్ల ఈ సంవత్సరం మనకి ఈ సమస్య వచ్చింది. ఎప్పుడైతే కోకో ధరలు తగ్గిపోతున్నాయని చెప్పి పత్రికల్లోనే రైతుల నుంచి తెలుసుకున్నామో, ఫస్ట్ మీటింగ్ సెక్రటేరియట్లో పెట్టి ఆ రోజే ఏం జరుగుతుంది, మన ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్లాలనే ఆలోచనతోనే రైతులు, రైతు సంఘాలతో కూడా సెక్రటేరియట్లో పెట్టాం. అయినా కొంతవరకు కొన్నప్పటికీ కూడా మళ్ళీ ధరలు ప్రతిరోజుకి తగ్గిపోయినటువంటి పరిస్థితి. అటువంటి సందర్భంలో మన ఎమ్మెల్యే గారు రోజు మాట్లాడారు, ఒకసారి మీరు ఫీల్డ్కి వచ్చి మా ఏలూరులోనే రైతులతో సమావేశం పెడితే బాగుంటుందని ఎమ్మెల్యే గారు కోరిక మేరకు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంపెనీ వాళ్ళతోని, అధికారులందరూ కూడా డిస్కస్ చేశాం. కంపెనీ వాళ్ళకి చాలా వరకు రిక్వెస్ట్ చేశాం మనం. లాస్ట్ ఇయర్ ఈ ధర వచ్చింది, ప్రస్తుతం కూడా మీరు ఇంపోర్ట్ చేస్తున్నటువంటి కోకో కూడా ధర విపరీతంగా ఉంది, కానీ ఇక్కడ మీరు మరీ తక్కువగా కొంటున్నారని చెప్పి ఓపెన్గా చాలా వరకు మనం డిస్కస్ చేసినా సరే వాళ్ళు క్వాలిటీ అని లేకపోతే అనేక కారణాలు చెప్పి 450 రూపాయల కంటే ఎక్కువ మేము కొనలేమని స్పష్టం చేశారు. అయితే కనీసం ఈ సమస్య వచ్చేటప్పుడు ప్రభుత్వం కొంతవరకైనా సహాయపడాలని ఎప్పుడు కూడా లేదు ఇంటర్వెన్స్ అవ్వడం. ఫస్ట్ టైం మనం ఇంటర్వెన్షన్ అయి 50 రూపాయలు మనం ఇచ్చేటట్టుగా, కంపెనీ వాళ్ళు 450 కొనేటట్టుగా ఒక నిర్ణయం తీసుకొని మొదలుపెట్టాం. కొంతవరకు కొన్నాం. ఇంకా మనకు దాదాపుగా ఈ సంవత్సరానికి ఒక 1000 మెట్రిక్ టన్నులు మనకి ఇంకుంది. ఇప్పుడు మన ముందున్నటువంటి అంశం ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం పండినటువంటి 1000 మెట్రిక్ టన్నులు కూడా మనం ముందు రైతుకి నష్టం లేకుండా కొనవలసినటువంటి అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో ఈ నిర్ణయం తీసుకున్నప్పటికి కూడా ఇంకా కొన్ని సమస్యలు వస్తున్నాయని చెప్పి చాలామంది రైతులు, నాయకులు చెప్పడం వల్ల మనం మళ్ళీ ఈరోజు ఫీల్డ్లో కూడా మీ అభిప్రాయాలు తెలుసుకోవడానికి వచ్చాం. మళ్ళీ ఒకసారి కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరానికి మనం ఉన్నటువంటి సరుకు అంతా కొనే విధంగా ప్రభుత్వం, కంపెనీలు కంపల్సరిగా చర్యలు తీసుకుంటాం. ఎవరు ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఈరోజు క్వాలిటీ విషయానికి వస్తే మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి తెలుసు, మా శ్రీనివాస్ గారికి తెలుసు, కలెక్టర్ గారికి కూడా తెలుసు. మన జిల్లాలోనే చింతలపూడి ఉంది. అక్కడ ఒక ప్రాసెసర్ ఏం చేస్తున్నాడు, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాడు. మనకి 450, 500 వస్తున్నటువంటిది 450, 50 రూపాయలు మనం ఇస్తున్నాం, కానీ ఒరిజినల్గా 450. అదే అక్కడికి వెళ్తే 650, 700 కూడా కొంటున్నట్టుగా మనకు వచ్చింది. అంటే ఈ జిల్లాలోనే ఈ ప్రాంతంలో రైతులు పండించినటువంటి పంటకి ఈ వ్యత్యాసం రావడం అనేది మనందరం కూడా గమనించవలసినటువంటి విషయం. అందుకే మనం ధర తగ్గినప్పుడు ప్రభుత్వం ఇంటర్ఫీర్ అయి మీకు పరిహారం ఇచ్చే కంటే ధర తగ్గకుండా చూడవలసినటువంటి అవసరం ఉంది. అందుకే ఈసారి మా రాజశేఖర్ గారు చెప్పినట్టుగా, కమిషనర్ గారు చెప్పినట్టుగా మనకి ఏదైతే పామ్ ఆయిల్ ఉందో పామ్ ఆయిల్కి ప్రాబ్లం లేదు. ఈ సంవత్సరం ప్రాబ్లం వచ్చింది, ఎందుకంటే ప్రభుత్వం ఇంపోర్ట్ ట్యాక్స్ తగ్గించింది కాబట్టి రేపు వస్తాదని చెప్పి అందరం భయపడ్డాం. ఇప్పుడే మనం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతున్నాం, అది కూడా రాకుండా తగినటువంటి చర్యలు తీసుకుంటున్నాం. ఏదైతే పామ్ ఆయిల్కు ఉన్నటువంటి ఫార్ములా మనం కోకో కూడా పెడదాం. ప్రతి సంవత్సరం ధరలు తగ్గడం, సమావేశాలను పెట్టకుండా దానికి ఏదైతే ధరలు